హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Jyothi 321 vlogs. ఈరోజు వీడియో ఏంటంటే ఎగ్ కర్రీ ఎలా చేయాలో చూద్దాం. గుడ్లను తీసుకొని ఒక బౌల్లో వేసి ఒక 15 మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. ఉడికిపోయిన గుడ్లని 2 పీసెస్గా కట్ చేసుకొని ఆ ముక్కలను అయితే ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా పసుపు, ఉప్పు, కారం వేసి మనం కట్ చేసుకున్న ముక్కల్ని అందులో ఫ్రై చేయాలి. ఫ్రై అయిపోయాక ఆ ముక్కల్ని తీసి ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు వేసి ఫ్రై చేయాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా వేసి పచ్చివాసన పోయేలాగా ఫ్రై చేయాలి. టమాటా ముక్కలను అయితే మిక్సీ పట్టేసుకున్నాం. అవి బాగా ఫ్రై అయ్యాక టమాటో పేస్ట్ని అందులో వేసుకోవాలి. కొద్దిగా పసుపు, ఉప్పు, కారం వేసి టమాటో పేస్ట్ని అలా ఫ్రై చేసుకోవాలి. అది ఫ్రై అయిపోయాక మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు పులుసుని అయితే అందులో వేసుకోవాలి. అది అలా పులుసు కొద్దిగా మరిగిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్న గుడ్లను అందులో వేసుకోవాలి. కర్రీ ఎప్పుడులా కాకుండా డిఫరెంట్గా చేసుకుంటే టేస్టీగా సూపర్గా ఉంటుంది. నా వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.